Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి పండగ రోజు తీసినటువంటి వ్లాగ్ అనమాట. సో ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే ఇంకా ఈ వ్లాగ్ అయిపోగానే నేను కొంచెం కర్నూలుకి వెళ్ళేది ఉంది, పెళ్ళి ఉందన్నమాట మా చెల్లెలది. సో ఆ పెళ్ళి వ్లాగ్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి కుచ్చుల మిషన్స్ పార్సిల్స్ వచ్చాయన్నమాట, అదే ఆర్డర్స్ వచ్చాయన్నమాట. అవి ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో కొత్త వర్కర్ కదా, తనకి ఎలా ప్యాకింగ్ చేయాలి ఏంటి అన్నది తనకు చూపిస్తూ ఉన్నాను అనమాట. అలాగే కుచ్చుల మిషన్స్ వచ్చేసి చాలామంది ఫోన్ చేసి మేము త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియోస్ చూస్తున్నామండి, మీ దగ్గర ఇప్పుడు స్టాక్ అవైలబుల్గా ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో మన దగ్గర ఎప్పుడూ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో కాబట్టి మీకు ఎప్పుడైనా సరే కావాలంటే మీరు తప్పకుండా ఆర్డర్ అన్నది పెట్టుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకు ఎలా ఎన్ని రోజులు సర్వీస్ ఉంటుంది, ఎన్ని రోజులు పనిచేస్తాయని కూడా అడుగుతూ ఉన్నారు. సో వీటికైతే అసలు సర్వీసింగ్ కూడా పని ఉండదండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. హ్యాపీగా మీరు వీటిని పర్చేస్ అయితే చేసేసేయచ్చు అనమాట. ఇవి ప్యాకింగ్ చేసేసరికి కస్టమర్ వచ్చారు. సో వాళ్ళకి కమ్మలు కావాలి అని చెప్పేసి అంటే కమ్మలు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ కమ్మలండి. ఇవి వచ్చేసి మీకు వారంటీ కూడా ఉంటుంది. సో వారంటీ కావాలంటే వారంటీ ఇస్తాము. ఒకవేళ వారంటీ వద్దు అంటే కొంచెం రేట్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి అంటే కస్టమరు వారంటీతోనే కావాలని చెప్పేసి అన్నారు. సో వీటికి వారంటీ అయితే ఇస్తున్నాను అనమాట. సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. సో ఇన్ కేస్ బ్లాక్ అయ్యింది అంటే కనుక అది తీసుకొని ఇంకొకటి కూడా ఎక్స్చేంజ్ అన్నది చేస్తామన్నమాట. సో ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి మన షాప్లో. అన్ని వీడియోస్ తీద్దాం తీద్దాం అనుకుంటాను, ఎక్కడండి ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవాలి కదా. సో కొన్ని కొన్ని అసలు గుర్తు కూడా ఉండవు అనమాట. అలా గుర్తుండకనే సగం మర్చిపోతూ ఉంటానన్నమాట. అందుకే నేను వీడియోస్లో ఎక్కువగా షేర్ చేస్తూ ఉండను అనమాట. ఇంకా వీళ్ళకైతే ఒక జత అయితే నచ్చినాయి. ఆ నచ్చినటువంటి కమ్మలు అయితే ఇక్కడ వీళ్ళకి ప్యాకింగ్ చేసి అయితే అలాగే డేట్ వేసి ఇస్తూ ఉన్నాను అనమాట. వీళ్ళు వెంటనే అవి ఓపెన్ చేసి ఇవ్వండి మేడం పెట్టేసుకుంటుంది అని చెప్పేసి అంటే తనకు ఓపెన్ కూడా చేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి మనకు గ్యారంటీ తీసుకున్నప్పుడు సిక్స్ మంత్స్ వరకు రెగ్యులర్గా పెట్టుకోవాలి. సిక్స్ మంత్స్ తర్వాత అంటే సిక్స్ మంత్స్ అయిపోతుంది ఒక టూ త్రీ డేస్లో అనంగా అవి తీసుకొచ్చి మనకి బాక్స్ ఇచ్చారంటే కనుక ఇవి తీసుకొని కొత్త కొమ్మలు అయితే ఇస్తాం వాళ్ళకి. అదే చెప్తూ ఉన్నాను. సరే అని చెప్పేసి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత అప్పుడు మనం రెగ్యులర్గా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రమే పెట్టుకున్నట్లయితే కనుక ఇంకా బ్లాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. యాక్చువల్గా ఇవి రెగ్యులర్గా పెట్టుకున్న వన్ ఇయర్ అయినా బ్లాక్ అవ్వవండి. ఏమంటే కనుక బ్యాక్ సైడ్ మొర్ర ఉంటుంది కదా, సో ఆ మొర్ర లోపల కొంచెం గ్రీన్ కలర్లో వస్తుంది అంతే. ఇంకా ఈ బ్యాంగిల్స్ స్టోన్ చూడండి ఎంత బాగున్నాయో, స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. తను కమ్మలు వేసుకున్న తర్వాత ఆ కస్టమర్కి ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చాయంట, నాకు ఇవి కావాలి అని చెప్పేసి వాళ్ళ ఆయనతో మారం చేసి మరీ కొనిచ్చుకుంది అనమాట ఆ మేడం. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి టూ ఫోర్ సైజు. ఇంకా చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. యాక్చువల్గా అయితే కనుక ఈ టైలరింగ్, ఈ బోటిక్ కన్నా కూడా ఇలా మంచిగా జ్యువెలరీ తెచ్చి పెట్టేసుకొని చూపించుకుంటూ హ్యాపీగా ఇవి సేల్ చేసుకున్నామంటే చాలండి. రిస్క్ అయితే ఏది ఉండదన్నమాట, బోటిక్లో ఉండేంత రిస్క్ ఉండదు. ఇవి ఒక టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అనమాట. సో కొన్ని బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను చూడండి, నచ్చుతాయి మీకు. ఇవి వచ్చేసి నేను దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ రెగ్యులర్గా వేసుకున్నానండి. అసలు కలర్ అయితే పోనే లేదు, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి క్వాలిటీ అన్నది. అండ్ ఇవి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ స్టోన్ అయితే వస్తాయి. ఇవి మనకు మధ్యలో బ్యాంగిల్స్ మధ్యలో అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అండ్ ఇవి కూడా మనకి కంకణాల టైపే వస్తాయి. సో కంకణాల లాగా కావాలి అనుకుంటే కనుక ఇవి కూడా మనం వేసుకోవచ్చు. అండ్ సేమ్ గోల్డ్ లాగే ఉంటాయి అన్నమాట ఇవి. సో ఇవి ఇంకోటి ఏంటంటే ఇలా మనం ప్రెస్ చేస్తే కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట, థిక్గా ఉంటుంది. సో ఇలాంటి బ్యాంగిల్స్ అవన్నీ కూడా నేను వన్ గ్రామ్ గోల్డ్వి చాలా చాలా ఐటమ్స్ అయితే తెచ్చాను. అన్నీ కూడా షాప్లో ఉన్నాయి, కానీ చూపించడానికి నాకు అప్పుడు వర్కులు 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 అని వర్కులలో పడి ఓపిక లేక ఇవన్నీ చూపించలేదన్నమాట. చూస్తున్నారు కదా మన గోల్డ్ షైనింగ్ ఎలా వస్తుందో అలాగే ఉంది. అండ్ ఇవి వచ్చేసి మనకి stone bangles, pink and green కాంబినేషన్లో స్టోన్ ఉంటుంది. అండ్ సైడ్ బ్యాంగిల్స్ లాగా బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ ఫంక్షన్ వేర్ అండి. మనం డైలీ వేసుకునే దానికన్నా కూడా ఫంక్షన్ వేర్కి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క బ్యాంగిల్ ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. సో మీకు ఒకవేళ వీటిలో ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను కాస్ట్ చెప్తాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సంతోషిమాత వ్రతం అనమాట. మా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా, అందులో సెంటు సెంటు మల్లె చెట్టు ఉంది. ఆ పూలను అక్క కట్టి పెడుతుంది సాయంత్రం పూట రోజు. నేను కొన్ని ఇప్పించుకున్నాను ఈరోజు సంతోషిమాత కోసం అని చెప్పేసి. ఇంకా అందరు అమ్మలకి అభిషేకం చేసేసుకొని పూజ అయితే చేసిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం, ఖడ్గమాల స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం ఇలా అన్నీ చదివేసరికి నాకు దాదాపుగా గంటన్నర పడుతుందన్నమాట. గంటన్నర పట్టినా అదొక ఆనందం అనమాట. చదువుకుంటూ అమ్మని చూసుకుంటూ ఉంటాను. అలా చదివినాను అంటే కనుక మనసంతా ఏదో తేలికగా అయిపోయినట్టుగా ఉంటుంది. ఇంకా పూజ అయితే చేసేసుకొని హారతి అయితే ఇస్తున్నాను అనమాట. సంతోషిమాత వ్రతం వచ్చేసి నాకు అక్టోబర్ ఫోర్త్కి కంప్లీట్ అయిపోతుందండి. నేను డిసెంబర్లో స్టార్ట్ చేశాను అమ్మవారి వ్రతము, అక్టోబర్కి లాస్ట్ అయిపోతుంది అనమాట. యాక్చువల్గా సెప్టెంబర్ లాస్ట్ అయిపోయేది, బట్ ఒక్క వీక్ నాకు మిస్ అయిపోయింది. ఇంకా మిగతా అన్నీ కూడా నాకు కరెక్ట్గా సెట్ అయిపోయాయి. అక్టోబర్ ఫోర్త్న మనకి సంతోషిమాత వ్రతం కంప్లీట్ అయిపోతుంది. నలభై ఒక్క వారాలు అయితే చేశాను. అండ్ ఈరోజు ఫ్రైడే సంతోషిమాత వ్రతం అలాగే పండగ అని చెప్పేసి కొంచెం పాయసం అయితే చేశాను. యాక్చువల్గా అయితే కనుక మా ఇంట్లో అసలు ఎవ్వరం ఏమీ తినము. ఏమంటే మనం తినకున్నా కానీ మన చుట్టూ ఉండే వాళ్ళకి పెట్టివ్వాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి చేస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి అక్కకి ఇచ్చొద్దాం పైన అని చెప్పేసి ఒక గిన్నెకైతే వేసుకొని పైన అక్కకైతే తీసుకెళ్తున్నా. అక్క వాళ్ళు ఏ పండుగ చేసినా నాకు ఇస్తారు, నేను ఏ పండుగ చేసినా అక్క వాళ్ళకి ఇస్తూ ఉంటాను. పైనుంచి వచ్చేటప్పుడు ఇది వచ్చేసి మర్వం అండి, మర్వం తెంచుకొస్తుంది అనమాట. ఎంత మంచి స్మెల్ ఉందంటే భలే స్మెల్ ఉంది. ఇంటి ముందర చూస్తే ముగ్గు నేను ఇప్పుడు వేసుకున్నాను, పొద్దున ప మా పనామ వేయలేదు.
అట్లా అరుస్తున్నావు కుట్టి ఆకలి.
ఇంకా కన్నయ్యకి వచ్చేసి ఇలా అవి పెట్టాను నీలం పువ్వులు.
నా పూజ అయిపోయేసరికి పన్నెండు, శుక్రవారం ఫస్ట్ శుక్రవారము పన్నెండు అయింది. వస్తూ వస్తూ పైనుంచి మర్మం తీసుకొచ్చిన, అమ్మకి ఇష్టం కదా ఇది, అందుకని చెప్పేసి తెచ్చిన. మంచి సువాసన ఉంటుంది కాబట్టి అమ్మకు పెడదామని చెప్పేసి తెచ్చిన.
అందాల రాసి మా అమ్మ బంగారు తల్లి. శివయ్యకి పెడతావా? సరే అయితే పెట్టు, నేను ఇది పెడతాలే నీకు. మర్వం మంచి వాసన ఉంటుంది కదా.
నేను జాకును వదలలేదని చెప్పేసి ఎంత గట్టిగా అరుస్తూ ఉన్నాడు చూడండి, నేను పని చేసుకుంటున్నానని చెప్పేసి. వాడికి పాస్ వచ్చిందంటే అట్లా అరుస్తాడు అనమాట. అరిచినాడంటే కనుక నాకు ఇంకా సిగ్నల్ ఇచ్చేసినట్టే వాడిని వదలాలి అని చెప్పేసి. సరే చాలా రోజులు అవుతుంది, వాడికి బొచ్చు భలే ఊడిపోతుందండి. ఆ బొచ్చు ఊడిపోతూ ఉంటే ఇల్లంతా కూడా బొచ్చు బొచ్చే ఉంటుంది, ఇంట్లో తిరగలేకపోతున్నాము. సో అందుకే ఈ గ్లౌజ్ అయితే తెప్పించుకున్నాను. ఈ గ్లౌజ్తో ఈ గ్లౌజ్కి ఎలా అంటే కొంచెం అంత <clears throat> పైకి ముళ్ళులాగా ఉంటాయన్నమాట. సో వాటితో అంటే దానికి కూడా కొంచెం హాయిగా అనిపిస్తుందో ఏమో కానీ భలే గిక్కించుకుంటుందండి దాంతో. ఇలా అన్నామనుకోండి అంతా దానికి వచ్చేస్తుంది అనమాట బొచ్చంతా. దానికి కూడా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. హ్యాపీగా బయటికి పోయి వాష్ చేసి టాయిలెట్ చేసి వచ్చేస్తుంది అనమాట. నాకు టెన్షన్ ఉండదు. ఇంకా నేనైతే లోపలికైతే వచ్చేసాను. స్టవ్ మీద పప్పు పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి ఈ కుర్చీలో ఒక సంచి ఉంది కదా,
సో ఇదేంటిది అనుకుంటున్నారా? సంచి డ్రాగన్ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయండి. మన ఊరి దగ్గర తోట ఉంది కదా, తోటకు ఒకసారి నేను వెళ్ళి వీడియో కూడా చేశాను, మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. సో ఆ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నవి పంట వచ్చిందనమాట. సో ఎప్పుడు కూడా ఈ టైంలోనే వస్తుంది అనమాట, జూన్ జూలై ఆగస్ట్లో వస్తుంది. సో నేను ఊరు వెళ్తున్నాను ఈరోజు, అందుకని చెప్పేసి ఈరోజు కాదు రేపు వెళ్తాను. సో ఊరు వెళ్తున్నాను కాబట్టి తెప్పించాను అనమాట డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. కేజీ వచ్చేసి ఇవి వన్ ట్వంటీ రూపీస్ వేశారు.
డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తాను, అన్నీ చూపిస్తాను నేను మీకు. మీకు చూపిస్తే కానీ నా ప్రాణం కూడా ఒప్పుకోదు. సో కేజీ వన్ ట్వంటీ లాగా ఒక పది కేజీలు అయితే తెప్పించిన. ఊరికి తీసుకెళ్దాం. నాన్న వచ్చినాడు అనమాట సెలవులకు అని చెప్పేసి. అలాగే అక్క పిల్లలు వచ్చినారు, తులసి వస్తుంది, పిల్లలందరూ వస్తున్నారు కదా తింటారు అని చెప్పేసి. అలాగే తమ్ముడు బెంగళూరు నుంచి వచ్చినాడు, అందుకని చెప్పేసి దండిగా తెప్పించిన అనమాట. అందరికీ సరిపోవాలి కదా. ఇప్పుడు పండ్లు వచ్చినాయి కాబట్టి ఫస్ట్ అమ్మకైతే పెడతాను ఒకటి. అమ్మకు పెట్టుకుందాం మనం. ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? సో చూసే ఫస్ట్ వచ్చేసి అమ్మకు ఫస్ట్ ఈరోజు ఉదయం పాయసం పెట్టాను కదా అమ్మకి. ఇప్పుడు వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. అమ్మ తినమ్మా నీకోసం అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్స్ తెప్పించిన నేను. ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజుకు అమ్మ డ్రాగన్ ఫ్రూట్స్ తెప్పించుకుంది. ఈ పండు చూసినారా, చీలింది చూసారా? ఇది ఇదిగోండి చీలిపోయింది పండువి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫ్రూట్స్ అండి, ఇవి మందులు వేసి పండించినది కాదనమాట. ఇక్కడ కూడా ఉన్నాయి, అన్నీ తీసి పెట్టాలి, తీసి చూపిస్తాను నేను మీకు. పది కేజీల డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం నలభై వచ్చినాయండి. పది కేజీలకి నలభై వచ్చినాయి అనమాట. సో పది కేజీలు తెచ్చాడో మరి ఎక్కువ తెచ్చాడో తెలీదు. బాగా లావు ఉన్నాయి ఈసారి అయితే. లాస్ట్ టైం అయితే ఇంత ఇంత లావు లేకుండే కదా. డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసి ఇవి రెడ్ కలర్ అనమాట, పింక్ సారీ పింక్ కలర్ ఉంటుంది. ఒకటి ఓపెన్ చేసి కట్ చేద్దామా చూద్దాం. ఈ చీలిపోయిన పండు అయితే కట్ చేసుకొని తిని చూద్దామా ఒకసారి, తీయగున్నాయో లేదో. పింక్ కలర్ ఉంటాయి, భలే ఉంటాయి ఇవి, మంచి పింక్ కలర్. టేస్ట్ చూద్దాం. ఎంత తీయగా ఉందో, ఎంత ఎర్రగా పింక్గా ఉందో, తీయగా ఉన్నాయి. జాగ్దారా రానిక కూడా బరువే జాగ్గానికి. క్యాచ్ క్యాచ్ పట్టుకొని పోయేవాడు, ఏమి ఇచ్చినా మంచం దగ్గరికి తీసుకుపోయి తింటాడు వాడు. రోజు తింటున్నాడు వాడు. తింటావా?
ఎట్లా ఇట్లా వస్తావా ఇట్లా అట్లా తిరుగు. పట్టు క్యాచ్ క్యాచ్ పట్టుకున్నా. సూపర్ ఉన్నాయి. పొద్దున్న నుంచి షాప్ పోకుండా ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నా. ఈ ఒక్క ఫ్రూట్ తినేసి ఇంకా షాప్ పోదాం. ఓకే, ఎంత తీపి ఉన్నాయంటే అసలు నిజంగా పింక్ ఇంత తీపి ఉంటుంది అన్నది తెలియదు నాకు. ఒకసారి ఎప్పుడు తిన్నా, అప్పటి నుంచి నాకు ఇవే ఇష్టం. పిల్లలు పండగ చేసుకుంటారు. దా క్యాచ్ పా ఆడవై తినిపో.
ఇంకా పండు అయితే తినేసి నేను షాప్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇంతలోపు కస్టమర్స్ అయితే వచ్చారు. అండ్ బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇవ్వటానికి. ఇంతకుముందుకు వీళ్ళకి లాస్ట్ వీక్లో అనుకుంటా ఒక త్రీ బ్లౌజెస్ అవి కుట్టించిచ్చాను. బాగా సెట్ అయ్యాక అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఒక త్రీ బ్లౌజెస్ అయితే తీసుకొని వచ్చారు. అండ్ బ్లౌజెస్ ఇచ్చేటప్పుడు ఏవైనా ఆల్టరేషన్స్ ఉంటే చెప్తుంటారు. అంటే లెంత్ తగ్గించాలన్నా, లెంత్ పెంచాలన్నా, హ్యాండ్ లెంత్ పెంచాలన్నా ఇలా ఏవైనా ఉన్నాయంటే కనుక చెప్తూ ఉంటారనమాట. సో అవి నేను వెంటనే నాకు కూడా గుర్తుండాలి కదా, ఎందుకంటే చాలామంది వచ్చి ఇచ్చి వెళ్తూ ఉంటారు. అందరివి మనం గుర్తు పెట్టుకోవాలంటే గుర్తు పెట్టుకోలేము. సో అలా గుర్తు పెట్టుకోలేనప్పుడు రాసి పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఈ శారీ చూపించండి ఆంటీ అని చెప్పేసి అంటే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి క్రష్డ్ జార్జెట్ అండి. చాలా చాలా స్మూత్గా ఉంటుంది. క్రష్డ్ అంటే కూడా మరి అంత క్రష్గా కూడా ఉండదు. కింద అంతా కూడా ఇలా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చి ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ అనమాట. అండ్ హ్యాండ్ అది కింద బార్డర్ వచ్చేసి ముత్యాలతో ఉంటుంది. ఈ టూ కలర్స్ ఉన్నాయి, బ్లాక్ అండ్ గ్రీన్. అండ్ ఇది వచ్చేసి collar neck blouse. Collar neck బ్లౌజ్లో కొంచెం వేరియేషన్ చేశాను అనమాట. హ్యాండ్స్కి కూడా డిఫరెంట్గా హ్యాండ్స్కి డిజైన్ పెడితే బాగుంటుందని చెప్పేసి ఫిష్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసి కింద ఇలా చిన్నగా ఒక సమోసా లాంటిది అయితే సెట్ చేశాను. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి పాపం తను వ్రతం ఉందని చెప్పేసి అడిగింది. అందుకే నిన్న చెప్పాను లేదో మార్నింగే పంపించేసింది మా టైలర్లు అయితే. సో టైలర్స్ చాలా ఫాస్ట్గా ఉన్నారండి, పాపం చెప్పింది చెప్పినట్టుగా స్టిచ్ అయితే చేస్తారు. ఇంతలోపు ఇంకో కస్టమర్ వచ్చేసి ఈ శారీ మీదకి మగ్గం వర్క్ బ్లౌజ్ లేదా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ సెట్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సో కంప్యూటర్ చూశాను, కొంచెం లైట్ అయింది. మగ్గం వర్క్ అయితే సెట్ చేసుకొని ఫైనల్గా మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే వచ్చేసాను అనమాట. సో ఈవినింగ్ వచ్చేసి ఇంకో కస్టమర్ అయితే వచ్చారు. అండ్ వీళ్ళకి వచ్చేసి ఒకటి మగ్గం వర్క్ బ్లౌజ్ అండ్ అలాగే శారీస్కి ఫాల్స్లు, లైనింగ్లు, అలాగే థ్రెడ్స్ కుచ్చులు వేసుకుంటారనమాట వీళ్ళే. సో థ్రెడ్స్ అన్నీ కావాలని చెప్పేసి అంటే అన్నీ తీసిస్తూ ఉన్నాను అనమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్.